మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మన దేశంలో మనం ఏదైనా న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు మన దగ్గరికి ఎవరు కూడా రారు. మనమే న్యాయం దగ్గరికి వెళ్ళాలి. ఎవరైతే నేతలు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, న్యాయం కోసం అడగాలి. అలాగే నేను ఈరోజు ఒక స్థలానికి వచ్చాను. అది ఎవరు, ఎక్కడ, ఏంటి ఆ స్థలం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అక్కడ ఏం జరిగింది అనేది.
నమస్తే, నేను మీ పిఎన్ఆర్ సోల్జర్. నేను ప్రస్తుతం సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఉన్నాను. నేను శ్రీ గౌరవనీయులైన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారి ఆఫీస్ ఇది. ఇక్కడ నేను సార్ని కలుద్దామని వచ్చాను. కానీ మన దురదృష్టం ఏంటంటే సార్ ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. సార్కి అయితే నేనైతే ఫోన్ చేశాను. అంటే సార్ వాళ్ళ ఎవరైతే ఉన్నారో పిఏ ప్రభాకర్ రెడ్డి గారు, సార్తో నేను మాట్లాడాను. సార్ మనకి ఒక ఒకటి లేదా రెండు రోజులలో మళ్ళీ తిరిగి సూర్యాపేటకు వస్తానని చెప్పారు. వచ్చినప్పుడు మనకు సమయం ఇస్తానని చెప్పారు. అలాగే మన సమస్యల గురించి కూడా మాట్లాడతానని చెప్పేసి పిఏ గారు చెప్పారు. అడుగుతాను, నేను చెప్తానని కూడా చెప్పారు. సో అందుకని ప్రస్తుతం అయితే మీరు చూస్తున్నారు మన సారు యొక్క ఆఫీస్ ఇది. మీరందరికీ కూడా ఒకటి తెలిసి తెలియాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో బానిసల్లాగా బ్రతుకుతున్నారు. సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో అది మీ అందరికీ, సామాన్య ప్రజలందరికీ కూడా తెలియాలి. మా బానిస సంఖ్యలను విముక్తి కలిగించే నాయకుడు, నేత కావాలి మాకు. సామాన్య ప్రజలైనా సరే, ఎవరైనా సరే అందరూ కూడా మాకు కావాలి. సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ the soldiers. బానిస సంఖ్యలను విముక్తి చేసేది ఎవరు, అది మాకు తెలియాలి. వారు మా వెంట రావాలి. దయచేసి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే భారత సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బానిసలాగా బ్రతుకుతున్నారు, గులామీలాగా. ఆఫీసర్స్ ఇళ్ళలో వెళ్ళి పనిచేయాల్సి వస్తుంది. కానీ ఆఫీసర్స్కి సపరేట్గా ఇరవై వేల రూపాయలు వస్తాయి తెలుసా? ఇది పక్క మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఈ విషయం గురించి అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి.